హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇప్పుడైతే షూటింగ్కి అయితే వెళ్తున్నాము.
ఇప్పుడు కాదు, గంట అయింది బయలుదేరి.
అంటే I mean దారిలో ఉన్నాము. షూటింగ్ వచ్చేసి మన
Tukkuguda
Tukkuguda Tukkuguda వెళ్తున్నాము, సుమా అడ్డాకి అనమాట. సో బయలుదేరాము. అక్కడికి వెళ్ళిన తర్వాత యోధ రెడీ అవుతుంది అనమాట. ఇక్కడైతే ఇంటి దగ్గర నుంచి మాకు ఇక్కడ నుంచి మా ఇంటి దగ్గర నుంచి తుక్కుగూడకి
ఫార్టీ minutes.
forty minutes
Forty minutes అలా ఉంటుందన్నమాట. మధు వాళ్ళు కూడా వస్తున్నారు, మధు దీవెన కూడా వస్తున్నారు.
వాళ్ళు రేపు వస్తారు.
ఏయ్ కాదు, వాళ్ళు కూడా ఇప్పుడే వస్తున్నారు.
వాళ్ళు షూటింగ్ అయిపోయిన తర్వాత వస్తారు రేపు.
ఓ అమ్మా మధు, విన్నావా ఎంత మాట అనిందో?
అది వాళ్ళ ప్రాబ్లం కాదు, ట్రాఫిక్.
ట్రాఫిక్ ప్రాబ్లమా?
ఎస్,
ఓకే సరే, మా మాకు ఇప్పుడు ట్రాఫిక్ ఏ లేదు. అంటే మేము ఈ రూటు ఎంచుకుంటాము, ఈ రూటే వెళ్ళాలనుకుంటాము, ఈ రూట్
ఎంత బాగుందో తెలుసా మా దారి రహదారి.
రహదారి రహదారి ఎస్. సో ఇలా అనమాట వెళ్తున్నాం. మాకు దగ్గరే తుక్కు కూడా మాకు ఫిఫ్టీ ఇంకా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్.
ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్.
ఆ, ఇప్పుడే కదా దగ్గర అని చెప్పాను.
అయినా మే ఎక్కువసేపు ఓన్లీ యోధాకి టైం పట్టేది హెయిర్ స్టైల్ దగ్గర మాత్రమే.
మ్మ్. అంతే, నేను అందుకే చెప్తాను, నాకు నా జుట్టుకి ఏం సంబంధం లేదు. అది టైం తీసుకుంటే నా వల్ల అయితే కాదు.
అదే ఇప్పుడు హెయిర్ డ్రెస్సర్ ఎవరు వచ్చారో ఇక వాళ్ళకు ఉంటుంది పాపం.
నాది ఆ ఫేవరెట్. ఏ నేనేం మరీ అంత అడగను.
అమ్మో ఓకే అండి. అలాగే ప్రణయ మ్యూజిక్ ఛానల్ నిన్ననే లాంచ్ చేద్దాం అనుకున్నాం, కానీ నేను ఎడిటింగ్లో అవ్వలేదు, కుదరలేదు నాకు. సో ఇవాళ కూడా మరి ఇంటికి వెళ్ళేసరికి ఏ టైం అవుద్దో. ప్రణయ మ్యూజిక్ ఛానల్ అయితే యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ పెట్టేసి ఉంచాము.
మ్మ్. నేనే క్రియేట్ చేసా ఫస్టే.
సో ఎస్, ఆ లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సాంగ్ వస్తుంది, కొత్త సాంగ్. అలాగే యోధా సాంగ్ కూడా న్యూ సాంగ్ రాబోతుంది. తప్పకుండా మీరందరూ చూసి మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. మా యోధాకి ఎలాగో డ్యాన్స్ సాంగ్స్ ఏవో ఒకటి ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఎలాగో ఉంది. సో మరి మా అన్నగారు కూడా ఒక గిఫ్ట్గా ఇవ్వాలి కదా ఛానల్, మ్యూజిక్ ఛానల్ పెట్టి ఇచ్చామనుకో, తనకి సింగింగ్ పాడటం అంతా బాగా ఇష్టం అన్నకి, బాగా ఇట్లా డ్యాన్సులు ఫ్యూచర్లో పా పాప్ సింగర్ అవుద్దంట.
పాప్ సింగర్ ఏంటంటే ఏ పాప్ అయితే
సో అందుకు అందుకని చెప్పేసి తన కోసం అన్నట్టుగా అలాగే ప్రణయ మ్యూజిక్స్ పేరు మీద నాకు ఇష్టమైన సాంగ్స్ కూడా నైంటీస్లో ఉండే సాంగ్స్, ఒక మంచి మెలోడీ సాంగ్స్, వినడానికి లిరిక్స్ మంచిగా వినపడే సాంగ్స్, ఇలా అన్నీ చేయాలని నాకు కోరికగా ఉంది. అవన్నీ కూడా నేను ప్రణయ మ్యూజిక్ ఛానల్లో పెడతాను. సో అది కూడా మీకు ఒకసారి చూడండి ఎలా ఉందో. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంట్రా సగం దూరం వర్షం వచ్చిందా? ఓకే, ఇక్కడ వర్షం వచ్చిందండి. ఎక్కడెక్కడ వర్షాలు ఉన్నాయో ఏంటో, అసలు ఎక్కడ వర్షం ఉంటుందో తెలియట్లేదు, ఎక్కడ వర్షం లేదో తెలియట్లేదు, అంతా గందరగోళం మాయాజాలం.
మేము డేట్ ఆఫ్ బర్త్ మూవీ చేసాం కదండి, అది పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ నడుస్తుందన్నమాట. అంటే ఎడిటింగ్ ఇవన్నీ నడుస్తున్నాయి. ఇది కూడా నేను ఇప్పుడు రిలీజ్ చేయడానికి ఫస్ట్ సాంగ్ వస్తుంది రేపు. రేపు రేపేనా రేపు కానీ ఎల్లుండి కానీ అమ్మ సాంగ్ అయితే వస్తుంది. అమ్మ సాంగ్ తర్వాత ఒక వన్ వీక్ గ్యాప్ తీసుకొని మేము ప్రమోషన్స్ అంటే I mean మా వీడియోని మేమే ప్రమోట్ చేసుకోవాలి కాబట్టి, మా మూవీని మేమే ప్రమోట్ చేసుకోవాలి కాబట్టి ఇన్స్టాస్లో, యూట్యూబ్లలో అన్నిట్లలో కూడా పోస్టర్స్ పెడతాము. ఖచ్చితంగా అందరు చూస్తే ఏంటంటే ఈ ప్రయత్నం నేను చేసే ప్రయత్నం అండి, చాలామందికి ఇన్స్పిరేషన్ అవుతుందండి. ఎందుకంటే మనకి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటే చాలు, ఒక మంచి కెమెరామ్యాను, కొంచెం బడ్జెట్లో కూడా మనకంటూ ఒక సినిమా తీయచ్చు అన్న ఆలోచన చాలామందికి రావాలి అని కోరుకుంటున్నాను. ఎందుకంటే పర్టికులర్గా అందరికీ పెద్ద పెద్ద సినిమాలు అంటే పెద్ద బడ్జెట్ సినిమాలోనే ఆఫర్ రావాలని లేదు. చిన్న సినిమా నుంచి స్టార్ట్ చేసుకుంటే ఎక్స్పీరియన్స్ వస్తాయి, అనుభవాలు వస్తాయి, దానివల్ల మంచి ఇది కూడా ఉంటుంది. అదొకటి. అండ్ అలాగే నెక్స్ట్ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత శారీస్ అవి తీసుకొచ్చాను కదా, అవి కూడా పెడదాం అనుకున్నాను, పెట్టలేదు, మర్చిపోయాను, పెడతానండి. ఏంటి రోడ్డా?
రోడ్డు.
సో అదనమాట ప్రజెంట్. అయితే ఇంకో విషయం అండి, నాకు మండువా హౌసెస్ ఉంటాయి కదా, మండువా ఇల్లులు, ఆంధ్రాలో మండువా ఇల్లులు ఎక్కడ ఉంటే షూటింగ్ చేసుకోవచ్చు మీరు అన్నయ్య అనేవాళ్ళు. దయచేసి నాకు కింద కామెంట్ చేయండి, మీ నేను మీకు నెంబర్ ఇస్తాను, మీరు ఫొటోస్ పంపిస్తే ఆ వీడియో అక్కడ బాగుంది ఆ ఇల్లు అనుకుంటే నేను వచ్చి షూటింగ్ కూడా చేస్తామండి. మండువా హౌసెస్ ఉంటారు కదా, మండువా ఇల్లులు, సరేనా?
చేసి పంపిస్తే ఎట్లా ప్రిపేర్ చేసి గిఫ్ట్ కార్డ్స్ పెట్టి ఫోన్ చేసింది.
सबसे కాపీ టైప్ చేసేది.
వీళ్ళేదో కుస కుస కుసలు ఆడుతున్నారు. అండ్ అలాగే కొన్ని కామెంట్స్లలో నాకు కామెంట్స్ పెట్టడం వల్ల దానికి వేరే వాళ్ళు రియాక్ట్ అయ్యి కూడా ఆన్సర్ ఇస్తున్నారు, ఎందుకు ఇలా అంటున్నారు అలా అంటున్నారు అని కొంతమంది. అమ్మ ప్లీజ్ వదిలేయండి, వాళ్ళు పెట్టే వాళ్ళు పెడుతూనే ఉంటారు, రిమూవ్ చేస్తే వెళ్ళిపోతాయి కామెంట్. దాని గురించి అస్సలు మీరు ఆర్గ్యూ చేయకండి, ఎవరు నా గురించి ఎవరు గొడవ పడకండి. సంతోషం, బట్ కాకపోతే మనం మార్ మనం చెప్తే మారిపోయేంత మంచి వాళ్ళు కాదమ్మా ఇలా బ్యాడ్ కామెంట్ పెట్టేవాళ్ళు. వాళ్ళ మైండ్ సెట్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. సో వాళ్ళ గురించి మీ టైం అస్సలు వేస్ట్ చేసుకోకండి, ఎందుకంటే దానివల్ల మైండ్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. మేము ఇన్ని సంవత్సరాల నుంచి జబర్దస్త్లో ఎవరు పెట్టని అప్పటి నుంచి యూట్యూబ్ ఛానల్ నాకుంది. నాకు జబర్దస్త్లో ఎవ్వరు స్టార్ట్ చేయలేదు నాకు యూట్యూబ్ ఛానల్ ఉన్నప్పుడు. సో అలాగే యూట్యూబ్ ఛానల్లో ఫేమ్ అయ్యాకే యోధా వాళ్ళకి జబర్దస్త్ అవకాశం వచ్చింది. కాబట్టి నేను అప్పటి నుంచి ఈ కామెంట్స్ ఇవన్నీ చూసి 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 దాన్ని ఏమంటారు మొద్దుబారిపోయినట్టుగా అయిపోయింది అనమాట. ఇంకా ఇంకా లైట్ తీసుకుంటున్నా నేను. సో మీరు కూడా ఆలోచించండి, మా యొక్క కామెంట్ మీ యొక్క ఎదుగుదలను ఆపకూడదు. కొంతమంది ఉంటారు వాళ్ళకి ఇంట్లో ఉండి చేత కాదు, ఏ పని చేత కాదు, చేసే వాళ్ళని చూస్తే జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా వాళ్ళని అసలు పట్టించుకుంటూ అసలు కూర్చోకూడదు, ఎందుకంటే వాళ్ళకి అసలు తెలియదు ఏమి, వాళ్ళు ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉంటారు, ఇంట్లో కూడా అట్లే ఉండే ఉంటారు, వాళ్ళ మైండ్ సెట్ అటువంటిది అనమాట. సో అదొకటి. నెక్స్ట్ మీరు అస్సలు రియాక్ట్ అవ్వద్దు, బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళ గురించి అస్సలు రియాక్ట్ అవ్వద్దు, ఓకే.
తుక్కుగూడ మేము వెళ్ళేది షూటింగ్ వచ్చేసి తుక్కుగూడ అనమాట, మా మల్లెమాల స్టూడియో. ఇక మామూలు విషయం కాదు, ఒక ఒక సంస్థలో దాదాపు పది సంవత్సరాలు కంటిన్యూస్గా వర్క్ చేసింది వర్క్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అంత ఆపర్చునిటీ మా యోధాకి రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. టెన్ ఇయర్స్ అంటే దాదాపు టెన్ ఇయర్స్ కంటిన్యూస్గా, ఏ ఇయర్ కూడా ఒక మంత్కు ఒక ఇయర్ కూడా గ్యాప్ లేదు యోధాకి. కంటిన్యూస్గా తను ఇష్టంగా చేస్తూ ఉందన్నమాట. దా ఆ వీడియోస్లోనే పెరిగింది. మీరు జబర్దస్త్ యోధా వీడియోస్ చూసి జబర్దస్త్లో యోధాని చూస్తున్నట్టయితే ఆ వీడియోస్లోనే పెరుగుతూ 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 వచ్చిందనమాట. కాబట్టి అందరికీ ఒకేలాంటి ప్లాట్ఫామ్ దొరకపోవచ్చు. కాబట్టి ఇలా షార్ట్ ఫిలిమ్స్, షార్ట్ వీడియోస్ మనకి ఇప్పుడున్న సోషల్ మీడియాని యూటిలైజ్ చేసుకుంటే చేసుకోవచ్చు. అది నా ఉద్దేశం. ఓకేనా అండి? వినాయక చవితి అందరూ ఎలా జరుపుకున్నారు? నేనైతే నార్మల్గా రెగ్యులర్గా ఎలా జరుపుకుంటాము అదేవిధంగా ఇంట్లో చిన్న వినాయకుడిని అయితే కొలువు తీర్చుకున్నాము. చాలా బాగా జరుపుకున్నాము మా వరకు మేమైతే. సో ఈరోజు షూటింగ్కి వచ్చేసి నెహంత్ వస్తున్నాడు, దీవెన వస్తుంది, అండ్ మేము ఇంకొకళ్ళు నరేష్ అనుకుంటా. వీళ్ళ కాంబినేషన్ చాలా రోజులు అయింది ఈ ఈ ప్రోగ్రామ్. ఇది ఒకటే మిస్ అయ్యాము, సుమా అడ్డా చేయలేదు అనుకున్నాం మేము అనుకున్నాము అదే పిలుపు వచ్చిందనమాట. Thank you, thank you so much Mallemala, thank you E T V. So అదనమాట అండి. మొన్న ధనరాజ్ అనే వాళ్ళ బర్త్డే పార్టీ చాలా బాగా జరిగింది. సో నేను వీడియో క్లిప్స్ వీలైతే దీంట్లో యాడ్ చేస్తాను. చాలా చాలా బాగా జరిగిందనమాట. అంతా బాగా జరిగింది. అన్నయ్య వాళ్ళు బాగా చూసుకున్నారు, సిరి గారు బాగా చూసుకున్నారు. అన్నయ్య ఇద్దరు పిల్లలు కూడా, పెద్దోడు చాలా పెద్దగా అయిపోయాడు సుక్కు, చాలా చిన్నప్పుడు చూసాను నేను. తర్వాత మన అభిమానంగా పిలిస్తే టైం ఉంటే ఎవరైనా మన కులపోళ్ళు అయినా కాకపోయినా బంధువులు అయినా కాకపోయినా నాకు కుదిరితే వెళ్తానండి. సో నాకు వాళ్ళు నన్ను ప్రేమగా అభిమానించే ఎవరింటికైనా వెళ్ళడానికి నేను చాలా ఇష్టపడతాను అనమాట. అది. సో మీ ఇళ్ళకి కూడా నేను తప్పకుండా రావాలనుకుంటే నాకు షూటింగ్ లొకేషన్స్, మండువా హౌసెస్ అలాంటివి ఏమైనా మంచి లొకేషన్స్ పెట్టండి అమ్మా, నేను వస్తాను, సరేనా? ఓకే, మరి చేసాం దాదాపుగా వచ్చేసాం
ఎయిర్పోర్ట్ రోడ్డు దాటితే రైట్ సైడ్.
ఎయిర్పోర్ట్ రోడ్కి వచ్చేసాం. అండ్ ఇంకోటి మళ్ళీ చెప్తున్నానండి, కొంతమంది తెలియని వాళ్ళకి చెప్తున్నా, వంట చేయటం ఆడవాళ్ళ పని కాదు, వంట చేయటమే ఆడవాళ్ళ పని కాదు, మగవాళ్ళు వంట చేయకూడదని లేదు. ఓకే, ఇప్పుడు హెయిర్ డ్రెస్సరు, మేకప్ వేసేవాళ్ళు, హెయిర్ డ్రెస్సరు మీకు తెలిస్తే దాదాపుగా మగవాళ్ళే ఉంటారు, మేకప్ వాళ్ళు మగవాళ్ళే ఉంటారు. సో అదొక వర్క్, వర్క్ని వర్క్లా చూడాలి. అది ఏదైనా సరే మనకి జీవనం, మనకి పోషించేది ఏదైనా ఉంది పని అంటే దైవంతో సమానం. కాబట్టి ఇప్పుడు దైవంలో మనం ఎలాగా ఆ, ఆడదేవత కాబట్టి మొక్కకూడదు, మగ దేవుడు కాబట్టి మొక్కాలి అలా ఎప్పుడైనా అనుకుంటామా? నేనైతే అనుకోను. అలాగే పని కూడా దైవంతో సమానం కాబట్టి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి దానికి. అండ్ ఇంకోటి, మన దగ్గరికి వర్క్ చేసానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మన అవసరం కోసం, మన వర్క్ కోసం వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఇది నేను ఎప్పుడో నేర్చుకున్న నీతి. నేను ఎంత ఎంత స్థాయి వాళ్ళకైనా ఎవరి పని వాళ్ళు చేస్తేనే వాళ్ళ స్థాయి నిలబడుతుంది. కాబట్టి వర్క్ చేసే ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇవ్వడం చాలా important. Thank you so much watching. Bye.